ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, జై మాతాజీ. నా ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మీరు మీ నోటిని తీపి చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు ఒక అద్భుతమైన ఊహించని సంఘటన జరగబోతుంది కాబట్టి అది మిమ్మల్ని కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యంలో ముంచెత్తుతుంది. నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, భగవంతుని న్యాయం జరగడానికి కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ దాని బలం చాలా దృఢంగా గట్టిగా ఉంటుంది. చూడండి, మీ శత్రుల ఇంటి గుమ్మం మీద ఇప్పుడు చాలా పెద్ద అడుగైతే పెట్టబోతున్నారు. మరియు అవును స్నేహితులారా, ఇప్పుడు మీ శత్రుల మెదడు పూర్తిగా పనిచేయడం మానేస్తుంది. ఎందుకంటే వారింటికి అతిథుల్లాగా ఒకరు రాబోతున్నారు. వారు వారింటికి వచ్చినప్పుడు కళ్ళు ఆశ్చర్యంతో వెలిగిపోతాయి మరియు నిర్లక్ష్యం ఎల్లప్పుడూ తీవ్రమైన పర్యవసానాలను కలిగి ఉంటుందని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. కానీ కొంతమంది ఇది కానీ ఇది కేవలం ఒక అపోహ అని అనిపిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు చెప్పేది అపోహని అనుకోకండి. ఎందుకంటే ఆ భగవంతుడు న్యాయం చేసినప్పుడు ఎన్నో అద్భుతాలను కూడా సృష్టిస్తాడు. మరియు స్నేహితులారా, ఇది ఒక అపోహ అని మీరు దానిని నమ్మడం అవసరం లేదని కూడా భావించారు. కానీ ఇది కేవలం అపోహ కాదు. ఇప్పుడు మీ జీవితంలో అనూహ్యమైన మలుపు ప్రారంభం కాబోతుంది. మీరు ఈ మహత్తర క్షణం కోసం సిద్ధంగా ఉండండి. ఎందుకంటే స్నేహితులారా, ఇప్పుడు మీ శత్రులకు పశ్చాత్తాపడుతూ చూసే గొప్ప అవకాశం మీకు లభించబోతుంది. మీరు ఈ అద్భుతమైన వార్తను విన్న తరువాత మీరు మీ నోటిని తీపి చేసుకోవచ్చు. ఎందుకంటే మీ శత్రువు యొక్క పరిస్థితి ఇప్పుడు చాలా అంటే చాలా దిగజారిపోతుంది కాబట్టి. అంటే అతను అందరి దృష్టిలో కింద పడిపోయాడు మరియు అతని పరువు పూర్తిగా పోయింది. ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే చెప్పబడింది. మరియు స్నేహితులారా, మీరు ఈ అద్భుతమైన మార్పును విమర్శిస్తే మీకంటే దురదృష్టవంతుడు ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఈ రోజు మీరు మీ అమూల్యమైన సమయాన్ని ఈ జ్యోతిష్య కార్యక్రమానికి తప్పకుండా అంకితం చేయాలి. ఈ వీడియోని పూర్తి ఆనందంతో మరియు ఉత్సాహంతో మీరు ఏమీ మాట్లాడకుండా ఒక నిశ్శబ్ద ప్రదేశంలో మీరు ఒంటరిగా కూర్చొని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ రోజు గెలుపు మీదే కాబట్టి. కానీ వారిది ఘోరమైన ఓటమి అని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు మీకు వ్యతిరేకంగా ఉన్నవారు ఇప్పుడు మీ చేతుల్లో కీలుబొమ్మల్లా ఆడతారు. అవును స్నేహితులారా, ప్రియమైన స్నేహితులారా, అందుకే నేను మీకు ఎప్పుడు చెప్తుంటాను, దేవుడి కోసం మీరు ఏదైనా చేయండి. ఎందుకంటే మీరు అతని ముందు ఒక వజ్రంలా మెరిస్తే మీకు ఎప్పుడు కష్టం అనిపించదు. అందుకే స్నేహితులారా, అన్నిటిలో మొదటిగా అమ్మ కాళీకి గొప్ప భక్తులుగా ఉండి ఆమె ఆశీర్వాదాలను త్వరగా పొందాలనుకునేవారు ఈ వీడియోను మీ ఈ అదృష్ట చేతులతో లైక్ చేయండి. మరి కామెంట్ సెక్షన్ లో జై మా కాళీ, జై మా దుర్గా అని కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ తరువాత మీ జీవితం ఎలా మారుతుందో చూడండి. మీరు మీ జీవితంలో సుఖం కోసం ఎప్పుడూ ఆరాటపడవలసిన అవసరమైతే లేదు. కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి మరియు అలాగే లైక్ చేయండి. స్నేహితులారా, మీరు విన్నట్లే ఇప్పుడు ప్రతి కదలిక తిరగబడుతుంది. ఇది చూసిన తరువాత ఒక్క నిమిషం ఖచ్చితంగా నిరూపితమవుతుంది. మనం ఒక మనిషిని నేలపై పడగొట్టడానికి ప్రయత్నిస్తే మన ప్రణాళిక ఎప్పుడు విజయవంతం కాదు. ఎందుకంటే అతను పడడు కూడా. కానీ మనం పడతాం. మనం చేసిన తప్పులకు మనమే శిక్ష అనుభవిస్తూ ఉంటాము. మరియు మనం తప్పు చేయడానికి ప్రయత్నిస్తే చాలా అడ్డంకులు కూడా వస్తూ ఉంటాయి. కానీ మీ శత్రువులు ఏం చేశారు? అతను ప్రతి అడ్డంకిని విస్మరించాడు. మన పరమాత్మ అతనికి మంచి మార్గాన్ని చూపించినా అతను పరమాత్మను పరిహాసం చేశాడు. బహుశా అతను కూడా ఒక ప్రణాళిక వేసి ఉండవచ్చు. బహుశా అతను కూడా ఒక ప్రణాళిక వేసి ఉండవచ్చు. స్నేహితులారా, మీకు సమస్యలు ఇవ్వడానికి, మీపై ఇంతవరకు మీ దగ్గరికి రాని అలాంటి కష్టాన్ని తీసుకురావడానికి, కానీ అతను తన ప్రణాళిక ప్రకారం మీ జీవితంలో ఈ కష్టాన్ని సృష్టించాలనుకున్నాడు. అంతేకాకుండా మీకోసం ఈ ప్రపంచంలో కొత్త కొత్త ఎత్తుగడలను కూడా సృష్టించాడు. చాలా పెద్ద ప్లాన్లనే వేశాడు. కానీ ఈ రోజు జరగవలసింది ఖచ్చితంగా జరిగింది. ఎందుకంటే అడవిలో దుర్వినియోగ వస్తువులను ఉపయోగించేవారే వేట అవుతారు. కానీ తమలో తాము రాజులా ఉన్న వ్యక్తి ఎప్పుడు వేటగా మారడు. స్నేహితులారా, ఈ రోజు మీరు నిజంగా రాజయ్యారు. కానీ అతను ఒకప్పటి వేటగాడయ్యాడు. ఎందుకంటే అతను ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలని చూసేవాడు తప్ప మీ మంచి కోరుకునేవాడు కాదు. కానీ ఇప్పుడు సమయం కూడా మీకు అలాంటి మద్దతునే ఇచ్చింది. మీ శత్రులు వేసిన ఎత్తుగడ తిరగబడింది. అవును స్నేహితులారా, దీనివల్ల ఇప్పుడు అతను రాబోయే రోజులలో తనను తాను చాలా తెలివి తక్కువ వాడిగా భావిస్తాడు. ఎందుకంటే అతను చివరకు తెలివి తక్కువ వాడయ్యాడు కాబట్టి అతనిపై అలాంటి కష్టం వచ్చింది. స్నేహితులారా, అతను ఇప్పుడు తన సొంత వారికి కూడా సమస్యలు ఇవ్వడం ప్రారంభిస్తున్నాడు. అంటే ఇప్పుడు వద్దకు గొప్ప శక్తి వస్తున్నారని మీరు విన్నారు. దీనివల్ల ఇప్పుడు ఈ ప్రపంచం అతడిని పూర్తిగా ఓడించేసింది. అంటే అతను అందరి దృష్టిలో తప్పుగా మారిపోయాడు మరియు అతని పరువు పూర్తిగా నాశనం అవుతుంది. ఈ ఫలితాలన్నిటిని చూసి మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే జరిగింది చాలా మంచి జరిగింది. స్నేహితులారా, మన కాళీమాత ఈ ప్రపంచంలో ఏ మనిషికి బాధ కలిగించాలనుకోరు. ప్రతి ఒక్కరికి కూడా మంచి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటారు. కానీ మీరు మనుషులు ఆ జీవితంలో కొన్ని విషయాల కోసం అత్యాశకు లోనవుతుంటారు. దీనివల్ల మీరు ఈ వాస్తవ ప్రపంచంలో ఏర్పడిన నియమాన్ని ఉల్లంఘిస్తారు మరియు నియమాన్ని ఉల్లంఘించిన అలాంటి పని చేస్తారు. దాని వల్ల పైనున్న వాళ్ళు కూడా వారికి బాధ కలిగించవలసి వస్తుంది. మరియు ఒకవైపు జాతక ప్రభావం జరుగుతుంది. మరియు ఇప్పుడు నిజంగా ఏదో పెద్ద సంఘటన జరగబోతుంది. స్నేహితులారా, మీరు ఇప్పుడు కొంచెం నవ్వండి అని మేము చెప్పాలనుకుంటున్నాం, ఎందుకంటే మిమ్మల్ని నవ్వించే ఆ గడియ రాబోతుంది. ఈ ప్రపంచం ఒకప్పుడు మీ నుండి లాక్కున్న ఆ చిరునవ్వు ఇప్పుడు మీకు లభించబోతుంది. మీరు మీ శక్తిలో ఎలాంటి బాధను దాచుకోరు, ఎందుకంటే నిజమైన బాధకు ఈ రోజు ఒక స్థానం లభించింది కాబట్టి. దీనివల్ల ఇప్పుడు మీ ప్రపంచం వేగంగా అందుకొని అభివృద్ధికి చేరుకుంటుంది. బహుశా మీ ఈ విషయాన్ని తెలుసుకుంటారు. స్నేహితులారా, కొంతమంది మనుషులు తమ జీవితంలో ఏమి చేయలేరు, ఎందుకంటే వారు ప్రయత్నిస్తారు కానీ అడ్డంకులు వస్తాయి. మరియు ఆ అడ్డంకులు మనుషులు మరియు సమయం, కష్టం లేదా పరిస్థితులు కావచ్చు. మరియు అడ్డంకులు వచ్చినప్పుడు మనిషి ఆగిపోక తప్పదు. మరియు బహుశా మీకు కూడా అలాంటిదే జరిగి ఉంటుంది. మీరు కూడా ఈ కారణం చేత అభివృద్ధి చేసి ఉండరు. కానీ ఇప్పుడు అడ్డంకులు ముగిశాయి మరియు మీ అభివృద్ధి ప్రారంభం కాబోతుంది. అవును స్నేహితులారా, మీరు ఖచ్చితంగా సరైనదే వింటున్నారు. నా నుండి మీకు ఒక విన్నపం, మీకు ముఖ్యమైన ఆ సమాచారాన్ని తెలుసుకోండి. స్నేహితులారా, మీరు చాలా అదృష్టవంతులు. మీ అదృష్టం యొక్క తలుపులు ఇప్పుడు పూర్తిగా తెరుచుకున్నాయి. ఇప్పుడు ఒక్కసారి రెండు పెద్ద సుఖాలు మీకు లభించబోతున్నాయి. అవి ఏమిటి అనగా, ఒకటి ప్రేమ, రెండు కుటుంబం మరియు డబ్బు ఇప్పుడు మీ జీవితంలోకి పరుగులు పెడుతూ వస్తాయి. ఇప్పుడు మీ ప్రేమ సుఖం, కుటుంబ సుఖం మరియు డబ్బు సుఖం కూడా లభించబోతుంది. మరియు ఈ రోజు కాళీమాత మీ జీవితంలో అలాంటి అద్భుతం చేయబోతున్నారు. మీ జీవితంలో ఇప్పుడు నలువైపులా డబ్బు మాత్రమే వస్తుంది. మరియు మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో, ఎవరినైతే మీ జీవిత భాగస్వామిగా చేసుకోవాలనుకుంటున్నారో, మీరు ఎవరినైతే గాఢంగా ప్రేమిస్తున్నారో మరియు ఎవరి కోసం జీవితంలో చాలా రోజులు ఎదురు చూశారో ఇప్పుడు ఆ గడియ వచ్చిందనే చెప్పుకోవాలి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీకు మీ నిజమైన ప్రేమ అయితే లభించబోతుంది. ఈ రోజు కుటుంబం కూడా మీతో ఉంటుంది. కుటుంబ సుఖం కూడా లభిస్తుంది. స్నేహితులారా, తమ కుటుంబ సుఖం పొందడానికి జీవితంలో చాలా దూరంగా ఉన్నవారు కూడా ఇప్పుడు వారికి తమ కుటుంబ సుఖం కూడా లభిస్తుంది. స్నేహితులారా, ఈ రోజు ఇప్పుడు కుటుంబంతో కలిసి ఉండడానికి అవకాశాలు కూడా రాబోతున్నాయి. మరియు ఈ రోజు కాళీమాత మీ అందరి జీవితంలో చాలా పెద్ద మార్పు అయితే తీసుకువచ్చారు. మరియు స్నేహితులారా, మీరు మీ జీవితంలో డబ్బు సమస్యను ఎదుర్కొంటున్నారు మరియు మీ జీవితం నుండి డబ్బు చాలా దూరంగా ఉంటుంది. చూస్తే చాలా సంవత్సరాలుగా మీరు డబ్బు కోసం చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. మీ జీవితంలో డబ్బు పరిస్థితి చాలా తక్కువగా కనిపిస్తుంది. మీరు అనుకుంటే మీ ముఖంపై చాలా బాధ కనపడ్డాయి. మీరు మీ జీవితంలో చాలా నిరాశ చెందారు. మీ మనసు కూడా చాలా ఆందోళనగా, చాలా బాధతో ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ మార్పు మీ జీవితంలో సంతోషం మరియు సుఖం రెండింటిని తీసుకువస్తుంది. స్నేహితులారా, మీరు జీవితంలో చాలా పోరాడారు. జీవితంలో మీరు చాలా బాధను అనుభవించారు. కానీ ఇప్పుడు ఆ సమస్య యొక్క చివరి గడియ తిరిగి వచ్చాయి. ఇప్పుడు రాబోయే రోజులలో కూడా మీ అదృష్టం యొక్క ఆట ప్రారంభమవుతుంది. మరియు ఇప్పుడు ప్రజలు కూడా అంటారు, అరే ఇంత అదృష్టం మీది, మాకు కూడా అలాంటి అదృష్టం ఉంటే బాగుండు అని. మీ అదృష్టంలో రాయబడినది ఇప్పుడు మీకు లభించబోతుంది. మీ అదృష్టం యొక్క ఆట ఇప్పుడు మొదలవుతుంది. మరియు స్నేహితులారా, మీ జీవితం రాత్రికి రాత్రే చాలా అంటే చాలా మారిపోతుంది. మొత్తం చాలా సంవత్సరాల తర్వాత మీ జీవితంలో ఒక గొప్ప యోగం అయితే ఏర్పడుతుంది. మరియు మీ జాతకం అలాంటి సంకేతాలు ఇస్తుంది. మీ జీవితం ఏ విధంగా మారుతుందో ఇప్పుడు మీ జీవితం నుండి దూరంగా ఉండబోతున్నారు. మరియు మీకోసం కేవలం కన్నీటి సమయంతో గడిచిన ఆ కాలం ఇప్పుడు కన్నీళ్లు కాదు, కానీ సంతోషం అయితే లభించబోతుంది. ఇప్పుడు రాబోయే రోజులలో కూడా కాళీమాతాదేవి మీ ఇంటికి స్వయంగా రాబోతున్నారు. ఇప్పుడు ఈ దేవి తల్లి మీ జీవితం యొక్క పడవకు స్వయంగా రెక్కలు తగిలించబోతున్నారు. మరియు మీ పది పెద్ద కోరికలు నెరవేరబోతున్నాయి. మీ జీవితంలో మీకు ఉన్న కోరిక, మీ కల, మీ స్వప్నం ఇప్పుడు అది ఈ రోజు నెరవేరబోతుంది. కాళీమాత మీతో గొప్ప మనోకార్యాలను నెరవేర్చబోతున్నారు. స్నేహితులారా, ఈ సమయం ఏదో సాధారణ సమయమైతే కాదు. ఇది మీ జీవితంలో చాలా బహుమతులు మరియు సంతోషాన్నిచ్చే సమయం. ఈ రోజు అభినందనలు చెప్పడానికి ప్రజల గుంపు ఉంటుంది. స్నేహితులారా, ఈ రోజు మీరు జీవితంలో ఆ గొప్ప విజయాన్ని సాధించబోతున్నారు. అది ఈ రోజు వరకు మీ జీవితంలో ఎప్పుడూ రాలేదు. మీరు మీ జీవితాన్ని చూశారు, కానీ అది కన్నీటి జీవితంగా చూశారు. కానీ ఈ రోజు మీకు సంతోషకరమైన జీవితం మరియు సుఖమైన జీవితం లభించబోతుంది. దేవతలు చాలా సంకేతాలైతే ఇచ్చారు. ఇప్పుడు స్నేహితులారా, దేవుడు మీకు ఇల్లు, కారు, బంగ్లా, ప్రేమ, కుటుంబం, గౌరవం, డబ్బు, జీవితంలో ఉద్యోగం, అన్ని రకాల విషయాలు ఇప్పుడు పూర్తి కాబోతున్నాయి. మరి అన్ని రకాల విషయాలు ఇప్పుడు మీ వద్ద ఉంటాయి. మీరు జీవితంలో ఎవరి కోసం పూర్తిగా అసంపూర్తిగా ఉన్నారో ఈ రోజు వరకు మీ వద్ద లేని ఆ వస్తువులు మరియు ఆ వస్తువుల కోసం మీ జీవితం పూర్తిగా ఒంటరిగా ఉన్నట్లు అనిపించింది. మరియు రాబోయే ఈ రోజులు మీ జీవితంలోకి అన్ని లభించబోతున్నాయి. కాళీమాత ఒక కొత్త అధ్యాయం ప్రారంభించారు మరియు ఒక కొత్త సమయం మీకు కనిపించబోతుంది. స్నేహితులారా, ఇప్పుడు ఎప్పుడు ఆలోచించేవారు, కానీ ఈ రోజు ఆ సంఘటన నిజంగా జరగబోతుంది. మీ ఆలోచనలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఎంత ఆలోచించారో ఈ రోజు వరకు మీ ఆలోచనలు పూర్తి కాలేదు, కానీ ఇప్పుడు అది నెరవేరబోతుంది. పరిస్థితులు కొన్నిసార్లు సమస్యలుగా మరి కొన్నిసార్లు మంచివిగా కూడా ఉంటాయని మేము తెలుసుకున్నాము. ఈ రెండు రకాల పరిస్థితులు మీ జీవితంలో చాలా రోజులుగా నడుస్తున్నాయి. కొన్నిసార్లు మీ జీవితంలో కూడా చాలా సార్లు జరిగింది. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. దానివల్ల మీ మనసులో మరింత ఆందోళన ఉంటుంది. ఇప్పుడు ప్రమాద గంట జీవితంలో మారడం ఆగిపోయింది. ఇప్పుడు మీ జీవితం మునపటిలా ఉండదు. స్నేహితులారా, మీరు ఇంతకు ముందు కోల్పోయినవన్నీ ఇప్పుడు ఈ సమయంలో మీకు లభించబోతున్నాయి. మీ నుండి దూరమైన వ్యక్తి కూడా మీ మీ ప్రేమ, మీ నుండి కూడా దూరమైతే ఇప్పుడు ఆ ప్రేమ మీ వద్దకు తిరిగి రాబోతుంది. మీ బంధువులు ఎవరైనా మీకు దూరమైతే లేదా మీరు వారికి దూరమైతే ఇప్పుడు మీ మధ్య అపార్థాలు దూరమవుతాయి మరియు మీ సంబంధాలు మరోసారి బలపడతాయి. సంబంధాలలో ఉన్న దూరం, మీకోసం కష్టంగా ఉన్న సంబంధాలు, సంబంధాలలో చాలా వివాదాలు ఉంటే ఇప్పుడు మీ అన్ని సంబంధాలు దూరమవుతాయి మరియు సంబంధాలలో చాలా మంచి బలం కూడా కనిపిస్తుంది. స్నేహితులారా, మీకోసం మీ సంబంధాల దృష్టిలో చాలా మంచి మరియు కొత్త సంబంధాలకు కూడా సమయం చాలా బాగుంటుంది. మరియు ఈ సమయంలో మీరు మీ జీవితంలో అన్ని రకాల లోపాల నుండి కూడా విముక్తి పొందుతున్నారు. మరియు చాలా సంవత్సరాల నుండి నడుస్తున్న లోపం, అది డబ్బు లోపం కావచ్చు, ఏదైనా పని లోపం కావచ్చు, ఏదైనా పెద్ద వస్తువు యొక్క లోపం ఉంటే ఆ వస్తువు పూర్తి కావచ్చు. మరియు మీ లోపం పూర్తి చేసి మీరు జీవితంలో ముందుకు కూడా వెళ్తారు. అన్నదమ్ముల నుండి మీకు పూర్తి సహకారం, ప్రేమ మరియు అనురాగం లభిస్తాయి. కానీ మీ అవసరపు అలవాట్లు మీ ఆందోళనను పెంచుతాయి. స్నేహితులారా, మీరు జీవితంలో కొన్ని అలవాట్లు కూడా కలిగి ఉన్నారు. అవి మీకోసం ఒక సమస్యగా మారవచ్చు. కాబట్టి మీ అలవాట్లో తప్పకుండా మార్పులు చేయాలి. మీరు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయవద్దు. లేకపోతే స్నేహితులారా, చూస్తే కొన్ని సమస్యలు ముందుకు రావచ్చు. మీ ఏదైనా పని పూర్తి కాకుండా చాలా రోజుల నుండి వాయిదా పడుతుంది. ఆ పని పూర్తి కావడం లేదు. దానివల్ల మీ మనసులో ఆందోళన రోజు రోజుకు పెరిగిపోతుంది. మీ ఆ పని రాబోయే రోజులలో పూర్తి కావచ్చు. దాని వల్ల మీ అందరి ముఖంపై సంతోషమైతే కనిపిస్తుంది. ఈ సమయం స్నేహితులారా, మీ జీవితంలో ఏదైనా ప్రమాదకరమైన పనుల నుండి దూరంగా ఉండాలి. మరియు ఈ రోజు ఏ పనిలోనైనా రిస్క్ తీసుకోకూడదు. మరియు మీరు ఏ విషయాల గురించి ఎక్కువగా తెలుసుకున్నారో ఆ రంగంలో ఈ రోజు మీరు చెయ్యి వేయడం మీకు నష్టానికి దారి తీయవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. మరియు ఈ రోజు మీలో ఒక సానుకూల శక్తి అయితే ఉంటుంది. మీ జీవితంలో కూడా ఒక బలం వస్తుంది. దానివల్ల మీరు మీ పనులలో ముందుకు సాగుతారు. మరియు ఈ రోజు మీరు ఏ అపరిచితుణ్ణి నమ్మవద్దు, లేకపోతే మీరు మోసపోవచ్చు. కాబట్టి స్నేహితులారా, ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఏదైనా కొత్త పని ప్రారంభించడానికి మీ వారి సహకారం మరియు మద్దతు కూడా లభిస్తుంది. కొంతమంది బయటి వ్యక్తులు కూడా మీ పనులకు మద్దతు ఇస్తారు. దానివల్ల మీరు మీ పనులను పూర్తి చేస్తూ జీవితంలో ముందుకు వెళ్తారు. మరియు గతంలో సమస్యల వల్ల మీ మనోబలం ప్రభావితమైతే ఇప్పుడు అది మీ జీవితం నుండి ఈ సమయంలో చాలా అంటే చాలా దూరం అవుతుంది. ఈసారి మిత్రులారా, ప్రణాళికలు మరియు తెలివితేటలతో పనులలో కోరుకున్న విజయాన్ని అయితే సాధించడంలో విజయం సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ముందుగా పనిచేస్తున్న వారికి పదవిలో కూడా చాలా మంచి పెరుగుదల ఉంటుంది. ఆర్థిక దృష్టికోణంలో సమయం మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితుల్లో చాలా మెరుగుదల మరియు మార్పులు కనిపిస్తాయి. ముందు కంటే చాలా రెట్లు మెరుగుగా మీకోసం సమయం ఉంటుంది. ఆర్థిక విషయాల కోసం మిత్రులారా, మీ జీవితంలో ఏ వ్యక్తి నుండి అయినా అప్పు తీసుకున్నట్లయితే కానీ ఈ రోజు వరకు మీరు ఆ అప్పును చెల్లించకపోయారు. మీ జీవితంలో అప్పు సమస్య చాలా రోజుల నుండి నడుస్తూనే ఉంది. రాబోయే రెండు రోజులలో మీ అప్పు సమస్య కూడా దూరమవుతుంది. మరియు మీకు ఎవరి మాటలు వినవలసిన అవసరమైతే ఉండదు. మనం ఎవరి నుండి అయినా అప్పు తీసుకున్నప్పుడు మనం సకాలంలో చెల్లించకపోతే ప్రజలు మనకు చాలా రకాలుగా మాట్లాడతారు. మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు నడుస్తున్నారో వారైతే చూడరు. మనం ఎలా జీవిస్తున్నామో కూడా వారికైతే అనవసరం. స్నేహితులారా, మీ జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు నడిచాయి. అక్కడ ప్రజలు ఏమీ అర్థం చేసుకోలేదు. కానీ ఈ రోజు మీరు ఆ అప్పును చెల్లించడంలో విజయం సాధిస్తారు. దానివల్ల మీ మనసులోని భారం తగ్గుతుంది. మరి మీ మనసులో చాలా సంతోషం మరియు సానుకూల మార్పులైతే కనిపిస్తూ ఉంటాయి. అవును స్నేహితులారా, ఈ సమయం మీరు మీ జీవితం ఏ బయటి వ్యక్తులతో ఎక్కడైనా ప్రయాణించకపోతే మీకు చాలా మంచిది. తెలియని వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండడం మీకు చాలా అంటే చాలా అవసరమని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు జీవితంలో ఏ పనిని తెలుసుకోకుండా లేదా అర్థం చేసుకోకుండా చేస్తే మీకు చాలా నష్టం ఉండవచ్చు. కాబట్టి ఏదైనా రంగంలో ముందుకు వెళ్లే ముందు, ఏదైనా ప్రణాళికను పూర్తి చేసే ముందు, ఏదైనా పనిలో చెయ్యి వేసే ముందు కూడా దాని గురించి ఒక్కసారి చాలా బాగా వివరించి తెలుసుకోండి. మరియు ఇందులో మీకైతే నష్టమైతే ఏమీ ఉండదు. ఇందులో ఎలాంటి కుట్ర జరగడం లేదు. ఎందుకంటే స్నేహితులారా, ఈ రోజుల్లో ప్రపంచంలో ప్రజలు ఎప్పుడు ఒకరిపై ఒకరు కుట్రలు చేస్తూనే ఉంటారు. ఒక వ్యక్తి ముందుకు వెళ్లడం ప్రారంభిస్తే ఈ ప్రపంచంలో కొందరు వ్యక్తులు అతడిని కిందకు దించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు మరియు అలాంటి కుట్రలు చేస్తారు. కాబట్టి వారు మీకు చాలా మంచి కోరుకుంటారు, కానీ నిజం ఇంకొకటిగా ఉంటుంది. అందుకే స్నేహితులారా, జీవితంలో ఏ పని చేసినా ఒకసారి ఆలోచించి మాత్రమే చేయండి. తర్వాత మీకు తద్వారా మీకు తరువాత బాధపడవలసిన అవసరమైతే ఉండదు. ఏదైనా సరే ఆలోచించి దాని గురించి పూర్తిగా విచారించిన తరువాతే ఆ పనిని చేయండి. బయటి వ్యక్తులను నమ్మి మీరు మోసపోకండి. స్నేహితులారా, ఈ సమయంలో ఏదైనా విషయం గురించి కూడా మీ మనసులో కోపం కూడా రావచ్చు. కానీ మీ కోపం మరియు కోపం నుండి పూర్తిగా దూరంగా ఉండాలి. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఉండాలని మేము చెప్తున్నాము. ఏదైనా విషయం గురించి అతిగా మాట్లాడకూడదు. ఎందుకంటే స్నేహితులారా, ఈ విషయం మీ జీవితంలో నష్టానికైతే దారి తీసే మార్గాలను కూడా తెరవవచ్చు. కాబట్టి తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. మరియు లక్ష్మీమాత కరుణ మరియు మీ కష్టాల ప్రయాణం ఎలా సాగుతుందంటే స్నేహితులారా, మీ జీవితంలో మీరు పోరాడిన పోరాటాల గురించి, మీరు ఎదుర్కొన్న కష్టాల గురించి లక్ష్మీమాతకు బాగా తెలుసు. మీ ఓపిక, మీ ధైర్యం మరియు మీ పట్టుదల ఆమెను ఎంతో కదిలించాయి. మీరు ఒకప్పుడు డబ్బు కోసం, చిన్న చిన్న అవసరాల కోసం ఎంతో కష్టపడ్డారు. మీ కుటుంబానికి ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి మీరు చేసిన ప్రయత్నాలు, రాత్రికి రాత్రే మేల్కొని మీరు కష్టపడిన తీరు అన్ని ఆమె గమనించారు. కొన్నిసార్లు మీకు ఆర్థికంగా ఎదురైన సమస్యలు, మీరు పడిన అప్పుల బాధలు, ఇవన్నీ కూడా మీకు గుండె భారంగా మారాయి. ఎప్పుడో ఒకప్పుడు మీ పరిస్థితులు మారాలని, సుఖంగా జీవించాలని కలలు కన్నారు.
ఆ కలలు ఇప్పుడు లక్ష్మీమాత కరుణతో నిజం కాబోతున్నాయి. మీరు ఎంతగానో కష్టపడ్డారో అంతకు పది రెట్లు ఎక్కువ సుఖాన్ని, సంపదను ఆమె మీకు ఇవ్వబోతున్నారు. మీ ఇంటికి ఇప్పుడు లక్ష్మీమాత స్వయంగా రాబోతున్నారు. మీ కన్నీళ్లను ఆమె తుడిచి మీ హృదయాన్ని ఆనందంతో నింపబోతుంది. ఇప్పుడు వరకు మీరు అప్పుల బాధలో ఉంటే ఆ ఆ బాధ నుండి మీకు విముక్తి అయితే లభిస్తుంది. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం దక్కలేదు అని నిరాశపడితే ఇప్పుడు ఆ ఫలితం మీ చేతుల్లో ఉంటుంది. లక్ష్మీమాత అనుగ్రహంతో మీ ఆర్థిక పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయి. మీ జీవితంలో ధనం, సుఖం, సంపద మరియు శ్రేయస్సు ప్రవాహంలాగా వస్తాయి. మీరు ఇకపై ఏ లోటు గురించి ఆలోచించవలసిన అవసరమైతే ఉండదు. మీ కష్టాలన్నీ ఇకపై గతమని గుర్తుంచుకోండి. ఇప్పుడు మీది సుఖమైన భవిష్యత్తు గురించి ఆలోచించండి. స్నేహితులారా, మీరు మీ జీవితంలో ఒంటరిగా పోరాడుతున్నప్పుడు లోకం మిమ్మల్ని ఎగతాళి చేసి ఉండవచ్చు. మీ ప్రయత్నాలను ఎవరు గుర్తించకపోయి ఉండవచ్చు. మీ కష్టాలు మీ లోపాలుగా భావించి ఉండవచ్చు. కానీ లక్ష్మీమాత ఎప్పుడు మీ వైపే ఉన్నారు. మీ నిజాయితీ, మీ కఠోర శ్రమ మరియు మీ నిరంబరమైన స్వభావం ఆమెను ఆకర్షించాయి. కష్టాల కడలిలో మునిగిపోతున్నప్పుడు కూడా మీరు మీ విశ్వాసాన్ని కోల్పోలేదు. అందుకే ఇప్పుడు ఆ విశ్వాసం మీకు గొప్ప బహుమతిగా లభించబోతుంది. మీరు ఎదురు చూస్తున్న ఆ సువర్ణ అవకాశాలు, ఆ అదృష్టం, ఆ విజయం ఇప్పుడు మీ తలుపులు తట్టబోతున్నాయి. మీ కలలన్నీ ఒక్కొక్కటిగా నిజం కావడం మీరు చూస్తారు. లక్ష్మీమాత కటాక్షం మీపై పూర్తిగా ఉండబోతుంది. అలాగే స్నేహితులారా, ఇప్పుడు మీరు చేయవలసిన ఒక పరిహారం గురించి కూడా ఒక పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. మీరు స్నానం చేసిన తరువాత పరిశుభ్రమైన దుస్తులు ధరించి ఆ రోజు మీరు లక్ష్మీమాతకు మరియు సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఒక ఎర్రని వస్త్రంపై లక్ష్మీమాత విగ్రహం లేదా పటముంచండి. ఆమె ముందు ఒక దీపం వెలిగించి ఆ తరువాత ఒక గ్లాసుల్లో నీరు తీసుకోండి. అందులో ఒక స్పూను పంచదార మరియు కొద్దిగా కుంకుమ వేసి కలపాలి. ఆ నీటిని సూర్య భగవానుడికి అర్పించాలి. ఇలా చేసేటప్పుడు మీరు మీ మనసులోని కోరికలను, మీ కష్టాలను తొలగించమని సూర్య భగవానుడిని ప్రార్థించాలి. ఇది మీ జీవితంలో సానుకూల శక్తిని నింపుతుంది మరి మీ కష్టాలను దూరం చేస్తుంది. అలాగే మీరు పఠించవలసిన ఒక మంత్రం కూడా ఉంది. ఈ పరిహారం చేసిన తరువాత మీరు ప్రశాంతంగా కూర్చొని మహాలక్ష్మి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి ధనదా శీఘ్రం ధనదా క్లీం హీం శ్రీం ఓం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రాన్ని రోజుకు ఒక్కసారైనా జపించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. మంత్రం జపిస్తున్నప్పుడు మీరు లక్ష్మీమాతను ధ్యానించాలి. ఈ మంత్రం మీ జీవితంలో అదృష్టాన్ని, సంపదను ఆకర్షించడానికి ఎంతో సహాయపడుతుంది. ఈ పరిహారాన్ని మరియు మంత్రాన్ని నిరంతరాయంగా పాటించడం ద్వారా మీ కష్టాలు క్రమంగా దూరమై మీ జీవితంలో లక్ష్మీమాత అనుగ్రహంతో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. లేదా జై లక్ష్మీ మాత, జై కాళీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.